Hi friends, welcome to my channel Pravalika vlogs. నేనైతే ఇది ఒక టూ త్రీ డేస్ బ్యాక్ చేసిన అన్నట్టు వెల్లుల్లి తాలింపు అన్నం. ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు. కొంచెం మనకు జలుబైనా దగ్గైనా వచ్చినప్పుడు ఇలా వెల్లుల్లి తాలింపు అన్నం చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం ఘాటుగా అనిపిస్తుంది, మంచిగా తినాలనిపిస్తుంది. ఇంకా జలుబు అయినప్పుడు అయితే ప్రత్యేకంగా మనకి ఇంకా అన్నం తినబుద్ధి కాదు. అప్పుడు ఇట్లా ఘాటు ఘాటుగా తిన్నారనుకో మన జలుబు కూడా తొందరగా తగ్గిపోతుంది. మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెల్లుల్లి కారం అయితే నార్మల్గా అయితే తినబుద్ధి కాదు కదా ఎక్కువ. ఇలా చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా అయితే దీనికి ఒక పది గల్ల వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని అయితే ఇంకా చిన్న రోలు ఉంటుంది కదా, అందులో అయితే వేసేసుకోండి. తర్వాత దానికి సరిపడా కారం అయితే వేసేసుకోండి. సాల్ట్ కూడా కొంచెం వేయండి. అంతా కలిపి అయితే ఒకసారి కచ్చపచ్చగా దంచుకోండి, మరీ మెత్తగా దంచుకోవద్దు. కచ్చపచ్చగా ఉంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంకా దీన్ని అయితే ఇలా చిన్న బౌల్లోకి తీసేసుకున్న దంచుకొని. ఇంకా దీనికి పోపు అన్నానికి అయితే ఒక ఆనియన్ కట్ చేసుకున్న, రెండు మూడు కరివేపాకు రెమ్మలు, కొద్దిగా కొత్తిమీర తీసుకున్న. అలాగే అన్నం ఈ దీన్ని అయితే నార్మల్గా నైట్ మిగిలిపోయిన అన్నమైనా చేసుకోవచ్చు, పొద్దున మిగిలి పొద్దున అన్నం సాయంత్రం ఉంటుంది కదా, అది నైనా చేసుకోవచ్చు. వేడివేడిగా అన్నమైనా అప్పటిదప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా ఇది అన్నం పోపు వేయడానికని ఇంకా స్టవ్ పైన ఒక చిన్న ముక్కుడైతే పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకొని ఇంకా పల్లీలు అయితే వేయండి. పల్లీలు అయితే ఫ్రై అయ్యే వరకు వేయించండి. అలాగే మినప్పప్పు కూడా వేసేసుకోండి, ఉంటే శనగపప్పు కూడా వేయండి, నా దగ్గర అయితే లేదు. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకోండి. ఆనియన్స్ వేసేసిన తర్వాత ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. ఫ్రై అయినాక కరివేపాకు వేసేసి ఇంకా కొంచెం పసుపు అయితే వేసేసి మంచిగా కలిపేయండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే అందులో వేసేసి అది ఫ్రై అయ్యే వరకు మంచిగా సిమ్లో పెట్టేసి ఒక వన్ మినిట్ వన్ మినిట్ వరకు అయితే మంచిగా ఫ్రై చేయండి. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం అన్నం అయితే ఇలా విప్పేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ అన్నాన్ని అయితే మంచిగా ఇందులో వేసేసి అంతా కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇంకా లెమన్ అయితే పిండుకోకండి, లెమన్ పిండితే ఇంకా టేస్ట్ వేరే మారిపోతుంది. ఇట్లే తినండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. దీన్ని అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా టేస్టీగా కూడా ఉన్నది. కొద్దిగా కొత్తిమీర ఫైనల్గా అయితే చల్లేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వలన నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. Bye friends.